హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL తొంభై ఒక్క రూపాయలతో రెండు నెలల వ్యాలిడిటీ, అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్. ప్రముఖ ప్రభుత్వ టెలికాం సంస్థ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ దూసుకుపోతుంది. దిగ్గజ ప్రైవేట్ కంపెనీలు పోటీనిస్తూ అదిరిపోయే టారిఫ్లు ప్రకటిస్తుంది. జియో, ఎయిర్టెల్, విఐలు టారిఫ్లను పెంచిన తర్వాత BSNL కు భారీగా ఆదరణ పెరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఓవైపు నెట్వర్క్ విస్తృతిని పెంచుతూనే మరోవైపు మంచి రీఛార్జ్ ప్లాన్స్ను అందుబాటులో తీసుకొస్తుంది. ఈ క్రమంలో తాజాగా యూజర్ల కోసం మరో అదిరిపోయే టారిఫ్ను ప్రకటించింది. కేవలం తొంభై ఒక్క రూపాయలతో సుమారు రెండు నెలల వ్యాలిడిటీతో ఈ ప్లాన్ తీసుకొచ్చారు. ఈ ప్లాన్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ రోజులు వ్యాలిడిటీ కోరుకునే వారికి ఈ ప్లాన్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. తొంభై ఒక్క రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే అరవై రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఇక ఈ ప్లాన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే, ఈ రీఛార్జ్ చేసుకున్న వారికి ఇన్కమింగ్ ఉచితంగా లభిస్తుంది. అయితే అవుట్ గోయింగ్ కాల్స్కి నిమిషానికి పదిహేను పైసలు పడుతుంది. అలాగే ఒక ఎస్ఎంఎస్కి ఇరవై ఐదు పైసలు పడుతుంది. ఇన్కమింగ్ కాల్స్ కోసం ఉపయోగించే వారికి ఈ రీఛార్జ్ ప్లాన్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్తో ఎలాంటి టాక్ టైం లభించదు. ఇందుకోసం యూజర్లు అదనంగా రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ తక్కువ ప్లాన్తో సిమ్ ఎక్కువ కాలం యాక్టివేట్లో ఉండేందుకు ఈ ప్లాన్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇక సెకండరీ సిమ్కి ఉపయోగించే వారికి కూడా ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అయితే.